సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో నేడు సంగారెడ్డి జిల్లా ఎస్పీ చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో పట్టణంలోని పిట్టలకేరి మరియు గొల్లకేరిలో నిర్బంధ తనిఖీలు నిర్వహించిన పోలీస్ సిబ్బంది. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ చంద్రశేఖర్ రెడ్డి గారు మాట్లాడుతూ సదాశివపేట పట్టణంలోని పిట్టలకేరి కాలనీలో నేడు 6 మంది సీఐలు, 12 మంది ఎస్ఐలు మరియు ఎస్ఐల మొత్తం 100 మంది పోలీస్ సిబ్బందితో కార్డన్ సెర్చ్ నిర్వహించినట్లు తెలిపారు. ఇందులో భాగంగా 45 ద్విచక్ర వాహనాలకు సరైన పేర్లు గుర్తించి అదేవిధంగా ఒక కారు కూడా సరైన పత్రాలు లేని గుర్తించి వాటిని సదాశివపేట పట్టణ పోలీస్ స్టేషన్ కు తరలించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ శ్రీధర్ రెడ్డి, స్థానిక సీఐ సురేందర్ రెడ్డి మరియు మిగతా పోలీస్ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
సదాశివపేట పట్టణంలో ఈ పిట్టలకేరి అనే వీధిలో కార్డన్ సెర్చ్ చేయడం జరిగింది. ఈ కార్డన్ సెర్చ్లో సంగారెడ్డి డిఎస్పి శ్రీధర్ రెడ్డి, సదాశివపేట ఇన్స్పెక్టర్ సురేందర్ రెడ్డి, ఇంకా వారి సబ్ డివిజన్ ఫోర్స్ దాదాపు ఒక 150 మంది ఇందులో పాల్గొనడం జరిగింది. అయితే ఇక్కడంతా స్థానికులంతా చిన్న చిన్న వ్యాపారాలు, చిన్న చిన్న పనులు కూలీ పనులు చేసుకునే వాళ్ళు ఉన్నారు. అన్ని ఇండ్లు చెక్ చేయడం జరిగింది. అయితే ఇందులో 45 మోటార్ సైకిల్స్, ఒక కారు డాక్యుమెంట్స్ ప్రాపర్గా లేనందున సీజ్ చేయడం జరిగింది. వాటికి డాక్యుమెంట్స్ అన్ని వెరిఫై చేసి మళ్ళీ హ్యాండ్ ఓవర్ చేస్తాము. అయితే ఈ కార్డన్ సెర్చ్ జిల్లాలో అన్ని ప్రాంతాల్లో చేస్తున్నాము. వీటి ముఖ్య ఉద్దేశం ఏంటంటే నేరస్తులు, ఇంకా సంఘ విద్రోహ శక్తులు ఇట్లాంటి వాళ్ళు బయట నుంచి వచ్చి ఇక్కడ షెల్టర్ తీసుకొని ఎట్లాంటి నేరాలకు పాల్పడకుండా, ఇంకా ఎట్లాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ పాల్పడకుండా ఉండడం కొరకు, నిఘా పెట్టడం కొరకు ఇవి చేస్తున్నాము. అందుకే మేము స్థానికుల సహకారంతోనే ఈ కార్డన్ సెర్చ్ చేస్తున్నాము. కాబట్టి స్థానికులంతా కూడా ఈ ముఖ్యంగా ఈ తమ చుట్టుపక్కల జరుగుతున్న, తిరుగుతున్న వ్యక్తులు కావచ్చు, జరుగుతున్న యాక్టివిటీస్ విషయంలో కూడా అబ్జర్వ్ చేసి ఎట్లాంటి ఏమన్నా అనుమానం ఉంటే స్థానిక పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయవలసిందిగా కోరుతున్నాం. ఈ కార్డన్ సెర్చ్లు ఇంకా ఎక్కడైతే ఎక్కువగా స్థానికేతరులు ఉన్నారో, ఎక్కువగా నేరస్తులు షెల్టర్ తీసుకునే అవకాశం ఉందో అట్లాంటి ప్రాంతాల్లో మేము కంటిన్యూ చేస్తాము.